నెల్లూరు జిల్లా సంగం సచివాలయం టూ పరిధిలో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డికి ప్రజాప్రతినిధులు, నాయకులు ఘన స్వాగతం పలికారు. సాయినగర్లో నూతనంగా నిర్మించిన డ్రైనేజీ కాలువను ఎమ్మెల్యే ప్రారంభించారు. ఇంటింటికి తిరిగి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాల కరపత్రాలను అందజేసి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ రావుల లక్ష్మి, వైసీపీ మండల కన్వీనర్ శంకర్రెడ్డి, వైసీపీ నాయకులు రవీంద్రారెడ్డి, రఘునాథ్ రెడ్డి, సొసైటీ అధ్యక్షుడు శివకుమార్ రెడ్డి, సర్పంచులు ఆనం ప్రసాద్ రెడ్డి, చందన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
రెండు లక్షల యాభై నాలుగు వేలు బాగానే వచ్చింది.
తర్వాత రెడీ చేయండి సార్.
అన్నీ వచ్చినాయి, ఇబ్బంది ఏం లేదు. అమ్మాయి బాగానే పనిచేస్తుంది.